మనలో ఉన్న ఆత్మ గురించి, శరీరం గురించి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి. మన శరీరం గురించి ఆహారం ఇచ్చి పోషిస్తాము. ఈ శరీరాన్ని ఎంతో భద్రంగా చూసుకుంటాము. ఈ శరీరానికి ఏ తెగులు రాకుండా మంచి మంచి ఆకుకూరలు, కాయగూరలు, మాంసము ఇవన్నీ ఇస్తుంటాము. ఈ శరీరానికి కుళ్ళిపోయిన ఆకుకూరలు, కాయగూరలు, కుళ్ళిపోయిన మాంసము పెట్టము. ఎందుకంటే ఈ శరీరానికి జబ్బులు, రోగాలు వస్తాయని. మరి మనలో ఉన్న ఆత్మ సంగతి ఏమిటి? మన ఆత్మను నరకానికి వెళ్లకుండా కాపాడుకోవాలంటే ఈ ఆత్మకు మంచి ఆహారం కావాలి. ఆ ఆహారం ఏంటో తెలుసా? మంచి మాటలు. మనం మంచి ఆహారం తింటే ఈ శరీరానికి తెగులు రానట్టు రోగాలు కూడా ఉండవో, అలాగే మనలో ఉండే ఆత్మకు మంచి మాటలు కావాలి. ఆ మాటలు కావాలంటే దేవుని మందిరానికి వెళ్ళాలి. బైబిల్లో దేవుని బోధలు వినాలి. ఆ మాటలు మన ఆత్మకు క్షేమం కల్పిస్తాయి. ఆ మంచి మాటలు మనలను పాపము చేయనివ్వవు, దొంగతనం చేయనివ్వవు, హత్యలు చేయనివ్వవు, వ్యభిచారం చేయనివ్వవు, ఏ పాపంలో కూడా పడనివ్వవు. బైబిల్లో దేవుడి మాట అన్నాడు, పాపంతో వచ్చే జీతం మరణమని. మనలో పాపం లేకపోతే